భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలోని రైల్వే స్టేషన్ ఎదుట కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఎన్నికల హామీలను అమలు చేయాలని కోరుతూ తెలంగాణ రాష్ట్రీయ లోక్దళ్ పార్టీ ఆధ్వర్యంలో రథయాత్ర జరిగింది. కార్యక్రమంలో స్థానిక సంస్థలలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని మరియు బీసీలకు ప్రత్యేక సబ్ ప్లాన్ ఏర్పాటు చేయాలని కోరుతూ తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య పరిష్కారానికి 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు తక్షణమే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే అమలు చేసి స్థానిక సంస్థల ఎన్నికలకు అమలు పరచాలని ప్రత్యేకమైన డిమాండ్ చేశారు. ప్రైవేటు పరిశ్రమలలో స్థానికులకే 95% ఉద్యోగాలు కల్పించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రీయ లోక్దళ్ ప్రెసిడెంట్, ఆర్ఎల్డీ పార్టీ అధ్యక్షుడు ఎక్స్ ఎమ్మెల్సీ కపిలవాయి దిలీప్ కుమార్, బాణాల శ్రీనివాస్ గౌడ్, జాతీయ అధ్యక్షుడు పామర్తి అంకనీడి ప్రసాద్, జిల్లా అధ్యక్షుడు కొదురుపాక మీనాక్షి, జిల్లా మహిళా అధ్యక్షురాలు కడవగాని శ్రీనివాస్ యాదవ్, జిల్లా కార్యవర్గ నిర్వహణ అధ్యక్షుడు కుడికాయల సమ్మయ్య, రామకృష్ణ, నాగేశ్వరరావు మరియు బీసీ సంఘం నేతలు పాల్గొన్నారు.
కొత్త పోచారం నా ఊరు, ఇక్కడి నుంచి 30 కిలోమీటర్లు ఉంది. ఇదంతా చూసిన వాడిగా నాకు ఆవేదన, అరే ఇదేంటి అవినీతి, ఇది తప్పుపోతాడా అనేది. కేంద్ర ప్రభుత్వం ఇందులో 49% షేర్ హోల్డర్ కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి కూడా అవసరం లేదు, నేరుగా సిబిఐ దర్యాప్తు ఆదేశించాలని రిక్వెస్ట్.
అన్ని వర్గాల ఈ సమాజంలో 90%గా ఉన్నటువంటి పేద వర్గాలకు ఒక పైసా వంతు కూడా ఉపయోగపడలేదు. ప్రధానంగా తెలంగాణ రావడానికి కారణమైనటువంటి తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు కానీ, తెలంగాణ ఉద్యమకారులకు కానీ ఏనాడు కూడా గత 10 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి ఉద్యమ పార్టీ అని చెప్పుకున్నటువంటి trs ప్రభుత్వం కానీ, ఆ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ రోజు వరకు కూడా ఉద్యమకారులకు కానీ, అమరవీరుల కుటుంబాలకు కానీ, తెలంగాణలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలకు కూడా ఎటువంటి న్యాయం చేయలేదు. కాబట్టి ఈ వర్గాలకు రాజకీయ అధికారం వస్తేనే, ఈ వర్గాలకు రాజకీయ అధికారం వస్తేనే ఈ యొక్క సమస్యలన్నీ కూడా, ఈ సమాజంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించబడతాయి. కాబట్టి
నేను ముందుగా పరిచయం అవుతానండి. నా పేరు బుర్రా సోమేశ్వర్ గౌడ్. నేను బీసీ సంక్షేమ సంఘం నుండి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగాను 2 జిల్లాలకు ఇన్ఛార్జిగాను ఉన్నాను. ఇక్కడ ఈరోజు మన రాష్ట్ర కార్యదర్శి ఇప్పుడు ఈరోజు మన దిలీప్ కుమార్ సారు మన బీసీల కోసం ఒక చైతన్య రథాన్ని ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు కలియ తిరుగుతూ బీసీల కోసం ఒక కంకణం కట్టుకున్నటువంటి అగ్రకులంలో పుట్టిన మహానాయకుడని.
పేట సత్తుపల్లి దాటుకుంటూ ఈరోజు కొత్తగూడెం చేరుకుంది. ఈ సందర్భంగా ఘనంగా నాకు స్వాగతం పలికినటువంటి బీసీ నేతలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ మా R&D జిల్లా అధ్యక్షుడు కట్టా సతీష్ ఉన్నారు, తర్వాత బీసీ జిల్లా అధ్యక్షుడు ప్రసాద్ గారు ఉన్నారు, మహిళా అధ్యక్షురాలు మీనాక్షి గారు ఉన్నారు, నా చిరకాల మిత్రుడు, నా ఉద్యమ సహచరుడు మల్లెల రామనాథం గారు ఉన్నారు, సోమేష్ గౌడ్ గారు ఉన్నారు, రంగారావు గారు ఉన్నారు, సాంబయ్య గారు ఉన్నారు, సమ్మయ్య గారు ఉన్నారు, జనరల్ సెక్రటరీ బీసీ జీవి మా నాయకులైనటువంటి భాస్కర్ రావు, అదేవిధంగా బీరప్ప గారు మా స్పోక్స్ పర్సన్ ఇప్పుడే మాట్లాడాడు, జానీ గారు ఉన్నారు మా ఖమ్మం జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా రిషబ్ జైన్, నరసింహరావు గారు, సుధాకర్ గారు, వీరస్వామి, వీళ్ళంతా మా రాష్ట్ర కార్యదర్శులు. అదేవిధంగా మీడియా మిత్రులకు, ఇక్కడ హాజరైనటువంటి పెద్ద సంఖ్యలో ఉన్న మహిళలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. కళాబృందం బుల్లెట్ వెంకన్న నా చిరకాల మిత్రుడు, ఎప్పటి నుంచో ఉద్యమకాలం నుంచి నాతో ఉన్నారు ఆ బృందం అంతా. వారికి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. 2-3 అంశాలు ముఖ్యమైనవి ప్రస్తావిస్తా. ఎస్సీ, ఎస్టీ, బీసీలు 85 to 90% ఉన్నారు. వీళ్ళు నిజంగా చైతన్యవంతంగా ఉండి ఐక్యంగా ఉంటే 15% ఉన్నటువంటి అగ్రవర్ణాలు ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాధికారంలోకి రారు. ఒక్క ఎమ్మెల్యే గెలవడు, ఒక్క ఎంపీ కూడా గెలవడు. మరి ఆ పరిస్థితి ఎందుకు లేదు అంటే ఇది మీ ఐక్యత లేకపోవడం కారణం. ఈ ఐక్యత రావాల్సిన అవసరం ఉంది. దానికోసమే ఇంతకుముందు మా రామనాథం గారు చెప్పినట్టు నేనైతే బ్రాహ్మణ్ కావచ్చు, కానీ నేను చిన్నప్పటి నుంచి పీడిఎస్ పాలిటిక్స్ చేసిన, లెఫ్ట్ ఓరియంటెడ్ ఐడియాలజీతో పనిచేసిన, సమసమాజ నిర్మాణం, అందరికీ సమాన అవకాశాలు అన్నది సోషలిస్టిక్ సెంటిమెంట్ అనేది మా గుండెల లోపల పాతుకుపోయింది. ఆ కారణం.